డబుల్ ఫేస్ అంటే ఉన్నారండి, బాగానే ఉన్నారు. టు బీ ఆనెస్ట్ కామనర్స్లో అయితే ఎవరు లేరు, సెలబ్రిటీస్లో ఉన్నారు.
సెలబ్రిటీ ఎవరు?
మీరు పేర్లు చెప్పండి, నేను చేస్తాను, నేను ఏం చెప్తాను. మీకు అనిపిస్తుంటుంది కదా బయట నుంచి. రీతువా? రీతు గారు డబుల్ ఫేస్ కూడా కాదు, తను సింగిల్ ఫేసే ఉంది. ఆ సింగిల్ ఫేస్ అందరితో యూజ్ చేస్తుంది.
డెమాన్ పవన్కి సపోర్ట్ చేసింది.
డెమన్ పవన్తో సపోర్ట్ చేసింది కదా Captaincy task.
అదా? So ఇది సో మీకు ఇప్పుడు రియాలిటీ చెప్పాలండి. మీకంటే కెమెరాలు ఉంటాయి, మీకంటే టీవీలో చూస్తారు, ఇవన్నీ ఉంటాయి మీకు. మాకంటే ఓన్లీ ఏమంటారు ఒకటే వ్యూ అన్ని, లైక్ మాకు రిపీట్ ఏం చూపారు, థర్డ్ ఎంపైర్లు ఏం లేరు అక్కడ అసలుకి. వచ్చినప్పుడు మేము కొంచెం బయాస్గా చూపించిందని మేము అనుకున్నాము. బట్ నేను ఒకసారి సంచాలకు ఉండే, నాకు తెలుసు సంచాలక్ ప్రెషర్ ఏ రేంజ్లో ఉంటుంది అని. సో తను ఎప్పుడైతే బర్నీ గారిని అవుట్ అన్నారో నేను అనుకున్న రీజన్కి కాదని తర్వాత తెలిసింది నాకు. సో అప్పుడు అందరికీ హౌస్లో క్వశ్చన్స్ రేజ్ అయ్యాయి, అసలుకి తిను ఎందుకు ఎలిమినేట్ చేసింది, ఏమన్నా గేమ్ ఆడిందా తను? ఎందుకంటే తను దానికంటే ముందు ఒక టంగ్ స్లిప్ అవుతారు, అది మీకు రానట్టుంది, వచ్చిందో లేదో నాకు తెలీదు. సో నా మీద టంగ్ స్లిప్ అయిపోయేసరికి తనకు చాలా కాషియస్ అయిపోతుంది. మేబీ దాన్ని కవర్ చేసుకోనికి బర్నీ గారిని ఎలిమినేట్ చేసి అరే నేను ఈవెన్ గేమ్ ఆడుతున్నా అన్నట్టు పెట్టిందా అని మేము అందరం కూడా అనుకున్నాం అది. బట్ తనైతే నేను చెప్తున్నా, నాకు తెలిసినంత వరకు తను టూ ఫేస్ కాదు, తన గేమ్ తను ఆడుతుంది, బట్ ఆ గేమ్ నాకు నచ్చట్లేదు అంతే.